నమస్కారం, SNNEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో మాన్యువల్ స్కావెంజింగ్ నిషేధ చట్టం 2013 అమలుపై మంగళవారం ఆర్డీవో కిరణ్మయి అధ్యక్షతన సమీక్ష సమావేశం నిర్వహించారు. డివిజన్ పరిధిలో ప్రస్తుతం ఇలాంటి కార్యకలాపాలు లేవని, భవిష్యత్తులో చోటు చేసుకుంటే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అధికారులకు ఆర్డీవో తగిన సూచనలు ఇచ్చారు. పౌరులంతా అవగాహన కలిగి, ఎవరైనా మాన్యువల్ స్కావెంజింగ్ చేయిస్తే వెంటనే సమాచారం అందించాలని కోరారు. సమావేశంలో డివిజనల్ స్థాయి అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నామా లేదా, అది ఎక్కడైనా డీవియేషన్స్ ఉన్నాయా అని చెప్పి మనము ఎవ్రీ 4 మంత్స్ ఒక మీటింగ్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. డివిజనల్ లెవెల్లో పెట్టుకోవాలి, జిల్లా లెవెల్లో కూడా పెట్టుకోవాలి. District collector sir already last week district collectorate లో జరిగిందండి మీటింగ్. మనము సార్ వాళ్ళది అయిపోయాక డివిజనల్ లెవెల్లో పెడతాం మీటింగ్. ఇదే మీటింగ్ 26వ తేదీ 26/10/2024 అక్టోబర్లో కూడా మనం ఒక మీటింగ్ కండక్ట్ చేసాం. దానికి కూడా చైర్మన్ అండ్ మెంబర్స్ అందరూ వచ్చారు. కన్సర్న్ ప్రైవేట్ పర్సన్స్ ఎవరైతే పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా వచ్చారు. అప్పుడు వచ్చి మల్టిపుల్ కన్సర్న్స్ మనం డిస్కస్ చేసాం. సో దానికి కంటిన్యూషన్ మీటింగే ఇది. ఇప్పుడు మనం వాళ్ళని కూడా దానికి ఏమైనా ప్రోగ్రెస్ ఉందా, కొత్తగా ఈ మధ్యలో ఈ 3-4 మంత్స్ లో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయా, అవన్నీ అడుగుతాము. లాస్ట్ టైం మేజర్ గా డిస్కస్ చేసిన 4 ఐటమ్స్. ఒకటి, ఎప్పుడు ఎక్కడ మాన్యువల్ స్కావెంజింగ్ అనేది, ఒక మనిషి ఇంత టెక్నాలజీ డెవలప్మెంట్ లో ఇంత ఎంపవర్మెంట్ జరుగుతున్నప్పుడు ఒక మనిషి డ్రైనేజ్ లో దిగి క్లీన్ చేయడం కానీ అలాంటివి ఏమి ఉండకూడదు అనేది clear, it's a clear act. దానికి వైలేషన్ is completely పీనరీ. దాన్ని ఖచ్చితంగా మనం లీగల్ ప్రొవిజన్స్ తో వాళ్ళ మీద కేసెస్ పెట్టి క్రిమినల్ కేసు చేయొచ్చు. రెండో పాయింట్ వచ్చి, ఏదైతే ఈ హాస్టల్స్ అలాంటివి ఉన్నాయో అవి కొంచెం అంగన్వాడీ సెంటర్స్ పెద్దగా క్లీన్ గా లేవు అని అంటే అప్పుడు మనం రెండు డిపార్ట్మెంట్స్ ని టైఅప్ చేయమని చెప్పాము. ఎంపీడీఓస్ అండ్ డిఎల్డిఓ వాళ్ళందరికీ ఒక డైరెక్షన్ కూడా ఇచ్చాము. మీరు మీ యొక్క మిషనరీని మున్సిపల్ కమిషనర్స్ అందరికీ కన్సర్న్ హాస్టల్స్ అవసరమైతే అట్లీస్ట్ వీక్లీ వన్స్ ఒకసారి అన్న ఇవ్వడానికి ప్రయత్నించండి అని మనం డైరెక్షన్ ఇచ్చాము last time. So other than that ఇంకా మనకున్న మీటింగ్ రివ్యూలో లాస్ట్ ఏదైతే 26/10 జరిగిన మీటింగ్ లో అయితే ఎటువంటి చోట ఎక్కడ మాన్యువల్ స్కావెంజింగ్ అనేది జరగట్లేదు అనే వచ్చింది. సో ఫర్దర్ గా ఈరోజు మళ్ళీ రివ్యూ తీసుకుంటాం. ఏమైనా చేంజెస్ ఉంటే డిస్కస్ చేసి దానికి తగిన చర్యలు కూడా తీసుకుంటాం. Thank you.